Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను సాంబార్ ప్రిపేర్ చేశాను. ఈ సాంబార్ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ పొటాటోతో సాంబార్ ప్రిపేర్ చేశాను. సాంబార్ చాలా బాగుంటుంది. ఈ సాంబార్ కోసం ముందుగా ఒక మందంగా ఉన్న వెడల్పాటి గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. సొరకాయ ముక్కలను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ములక్కాడను కూడా వేసుకోవాలి. రెండు బెండకాయలను కూడా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే స్వీట్ పొటాటోని కూడా మనం ఇంకొంచెం పెద్దది కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు, పెద్ద ముక్కను కూడా. నేనైతే ఇలా చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అన్నీ ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్ వేసాం కదా, ఈ ఆయిల్లోకి వీటిని కొంచెం బాగా ఇట్లాగా ఫ్రై అవనివ్వాలి. ఇట్లా ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే సాంబార్లోకి. ఇట్లా మొత్తం అన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అన్నీ ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలుపుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి వీటిని అన్నిటినీ. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ ఇట్లా బాగా కలిపేసుకోవాలి. కారం అంతా పసుపు ఉప్పు కారం మొత్తం అన్నీ ఇట్లా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ముందుగానే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ సాంబార్లోకి వేసేసుకోవాలి. నేను ముందుగానే నానబెట్టి పెట్టాను సాంబార్ని రసాన్ని. ఈ రసాన్ని కూడా ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని బాగా మరగనివ్వాలి. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇట్లా బాగా మరిగేలోపు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు వేసుకోవాలి. కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని అన్నిటినీ.
ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా మొత్తం అన్నీ కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చిని కూడా ఇట్లా మజ్జిగ కట్ చేసుకొని వీటిని కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ బాగా వేగనివ్వాలి. ఒక చిన్న కొబ్బరి ముక్కను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఇట్లా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిపోగానే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండీని పక్కకు దించి వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న ఈ సొరకాయ ముక్కలు, ములక్కాడ ముక్కల్లోకి ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్తో వేసాను కందిపప్పు. ఆ కందిపప్పును ఉడకబెట్టుకొని ఇట్లాగా ఈ సాంబార్లోకి వేసేసుకుంటున్నాను నేను. అలా వేసేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలిపేసుకొని ఈ కొబ్బరి ముక్కలన్నీ ముందుగానే వేరేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నిటినీ వేరేసుకొని వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ ఎండుమిర్చి వీటిని అన్నిటినీ బాగా గ్రైండ్ చేసుకొని ఇలా పౌడర్ చేసుకొని ఈ మొత్తం అన్నీ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే కొబ్బరి వేసేటప్పుడు ముందుగా గ్రైండ్ చేస్తే కొంచెం మెత్తగా అయిపోతాయి, పౌడర్లా రాకుండా పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకని ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న ఈ సాంబార్లోకి ఈ సాంబార్ పౌడర్ను కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ సాంబార్ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఈ సాంబార్ పౌడర్ అంతా ఈ వాటర్లోకి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, బాగా కలిసిపోయింది మనం వేసిన ఈ సాంబార్ పౌడరు. ఇట్లా కలిసిపోవాలి. ఇలా కలిసిపోయి బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన తర్వాత మీకు నచ్చితే కొంచెం బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బెల్లం కంపల్సరిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఇలా మరుగుతున్నప్పుడే ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేసుకొని బాగా ఇట్లా మరగనివ్వాలి. ఇంగువని ఇట్లాగా మరుగుతున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం చిన్న బాండీని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా కరిగిన తర్వాత రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే తాలింపు దినుసులు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా ఫ్రై చేసేసుకొని ఈ మరుగుతున్న సాంబార్లోకి ఈ తాలింపుని వేసేసుకోవాలి. ఈ సాంబార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసేసుకోవడమే. చూసారు కదా, స్వీట్ పొటాటో తోటి సాంబార్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వడియాలతో కానీ ఏదన్నా ఫ్రైతో కానీ తింటే చాలా బాగుంటుంది ఈ సాంబారు. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you. ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది సాంబారు.